P J R foundation Kukatpally నియోజకవర్గం అధ్యక్షులు కర్క నాగరాజు ఆధ్వర్యంలో దివంగత నేత మాజీ కార్మిక శాఖ మంత్రి పి జనార్దన్ రెడ్డి డెబ్బై ఎనిమిదవ జన్మదినోత్సవాన్ని మూసాపేట గూడ్షెడ్ రోడ్లో ఘనంగా నిర్వహించారు. ముఖ్య అతిథిగా కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు కూకట్పల్లి పట్టణ కాంగ్రెస్ మాజీ అధ్యక్షులు కర్క పెంటయ్య విచ్చేసి పీజేఆర్ విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులు అర్పించారు. అనంతరం వారు మాట్లాడుతూ పేద ప్రజలకు పీజేఆర్ చేసిన సేవలు నెమరువేసుకున్నారు. బడుగు బలహీన వర్గాల నేతగా, కార్మికుల పక్షపాతిగా, స్వపక్షమైన విపక్షమైన నిరంతర ప్రభుత్వాలతో పోరాటం చేసిన గొప్ప నేతగా చరిత్రలో నిలిచారని వారు కొనియాడారు. పంతొమ్మిది వందల తొంభై నాలుగు ప్రతిపక్ష నాయకుడిగా కేవలం ఇరవై ఆరు మంది ఎమ్మెల్యేలతో అప్పటి చంద్రబాబు నాయుడు ప్రభుత్వాన్ని ప్రజా సమస్యలపై నిరంతరం పోరాటం చేసిన పేద ప్రజల సమస్యల పరిష్కారానికి తన వంతు కృషి చేశారని వారు తెలిపారు. ఆరు వందల పది జీవో పోతిరెడ్డిపాడు, ఆల్మట్టి డ్యాం పెద్ద మనుషుల ఒప్పందం, హైదరాబాద్ నగరానికి కృష్ణా గోదావరి జలాల ట్రాఫిక్ దృష్టిలో పెట్టుకుని హైదరాబాద్ నగరానికి మెట్రో రైలు కోసం పోరాటం చేసిన గొప్ప నాయకుడు పీజేఆర్ అని వారు అన్నారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అమరజ్యోతి అసోసియేషన్ మాజీ అధ్యక్షులు కర్కా శివశంకర్, అసోసియేషన్ అధ్యక్షులు కర్కా నిఖిల్, యూత్ కాంగ్రెస్ నాయకులు రాచమల్ల శేఖర్ గౌడ్, బీసీ వికాస సమితి అధ్యక్షులు భాసెట్టి నరసింగరావు, సీనియర్ కాంగ్రెస్ నాయకులు కర్కా నరసింగరావు, Gurazala Raju, I C D containers union నాయకులు జగన్, పాషా, కృష్ణయ్య, కర్కా పీజేఆర్ ఫౌండేషన్ కూకట్పల్లి నియోజకవర్గం అధ్యక్షులు కర్క నాగరాజు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ
మంత్రి స్వర్గీయ పి జనార్దన్ రెడ్డి గారి డెబ్బై ఎనిమిదవ జన్మదిన సందర్భంగా ఈరోజు పీజేఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో మరి ఘనంగా ఇక్కడ కూతురులో ఘనంగా నిర్వహిస్తున్నాము. మరి ఆయన గురించి చెప్పాలంటే తెలంగాణకు ఆయన బతుకుంటే ఈరోజు సీఎం అయ్యే వ్యక్తి. మరి కేసీఆర్ పెట్ట పార్టీ పెట్టక ముందే ఆయన నైన్టీ ఫోర్లో సీఎల్పీ నాయకుడు ఉన్నప్పుడు అనేక సమస్యలపైన నిరంతరం పోరాటం చేస్తూ అసెంబ్లీలో కేవలం ఇరవై ఆరు మంది ఎమ్మెల్యేలతోని అప్పటి తెలుగు తెలుగుదేశం ప్రభుత్వాన్ని గడగడలాడించిన అలుపెరగని పోరాట యోధుడు. సిక్స్ జీవో కానీ పెద్ద మనుషుల ఒప్పందం కానీ హైదరాబాద్ మెట్రో లైన్ వచ్చిందంటే ఆయన పుణ్యమే. ఆ వైఎస్ఆర్ని మరి ప్రతిపక్షమైన విపక్షమైన అనేక సమస్యల ప్రజా సమస్యల పోరాటం చేసి కార్మిక నాయకుడిగా, బడుగు బలహీన వర్గాల నాయకుడిగా హైదరాబాద్లో పేరుగాంచిన గొప్ప వ్యక్తి. అలాంటి గొప్ప నాయకుడు ఈరోజు మన మధ్య లేకపోయినా బాధాకరమైన విషయం. ఆయన మన భౌతికంగా మన మధ్య లేకపోయినా ఆయన చేసిన పనులు, ఆయన మంచి పనులు, ఆయన కాంగ్రెస్ పార్టీ కాకుండా అన్ని పార్టీ నాయకులు ఈరోజు ఆయనని ఘనంగా నివాళులు అర్పిస్తూ ఆయన చేసిన సేవలను కొనియాడుతుంటారు. అలాంటి గొప్ప నాయకుడు మన ఖైరతాబాద్ నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా, మంత్రిగా పనిచేసిన గొప్ప వ్యక్తి. మరి ఆ రోజు ఆ రోజుల్లోనే మరి అనేక సమస్యలైన అంజయ్య శిష్యుగా మరి పేరుంది. కార్మిక కార్మికుడిగా మీటర్ ఫ్యాక్టరీలో తన రాజకీయ జీవితాన్ని అనుభవం ప్రారంభించి అంచెలంచెలుగా అంచెలంచెలుగా ఎదిగి సీఎల్పీ నాయకుడిగా, కార్మిక మంత్రిగా అనేక మంత్రి పదవులను అధిరోహించారు. మరి ఆయన హైదరాబాద్లో జూబ్లీహిల్స్ పెద్దమ్మ గుడి ఒకప్పుడు చిన్నగా ఉండే, దాని పెద్దగా అయిందంటే ఆయన పుణ్యమే. ఆయన వల్లనే ఈరోజు గుడి ఆయన ఏ విధంగా ఎదిగిండో అదే విధంగా మరి జూబ్లీహిల్స్ పెద్దమ్మ గుడి ఈరోజు రాష్ట్రంలోనే కాకుండా వివిధ రాష్ట్రాల నుంచి కూడా హైదరాబాద్ వస్తే తప్పకుండా జూబ్లీహిల్స్ గుడిని దర్శించే విధంగా ఈరోజు ప్రజలందరూ కూడా మొక్కు అమ్మవారిని మొక్కుకుంటున్నారు. అలాంటి గొప్ప నాయకుడు మన మధ్య నుంచి దూరం అవడం నిజంగా బాధాకర విషయం. ఆయన భౌతిక ఆత్మకు పవిత్ర ఆత్మకు శాంతి చేకూర్చాలని మనందరి తరఫున, మరి పీజేఆర్ ఫౌండేషన్ తరఫున, మన బస్తీ అంబేద్కర్ యువజన సంఘం తరఫున మరి వారికి నివాళులు అర్పిస్తూ ఘనంగా నివాళులు తెలియజేస్తున్నాను. ఇప్పుడు మన రాచమల్లు శేఖర్ గారిని ఒక రెండు నిమిషాలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
ఈరోజు మన ప్రియతమ నేత, కార్మిక బంధువు, దివంగత నేత అన్న పి జనార్దన్ రెడ్డి గారి జయంతి సందర్భంగా వారికి ఘన నివాళులర్పిస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి ఐఎన్టీయూసీ KUKATPALLY నియోజకవర్గం అధ్యక్షులు కర్క నారాయణ గారి ఆధ్వర్యంలో ముఖ్య అతిథులుగా మాజీ పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు కర్క పెంటన్న గారికి, మరి ఇక్కడ ఉన్నటువంటి యువకులు, బస్తీ పెద్దలకు, అంబేద్కర్ సెక్షన్ అధ్యక్షులు నిఖిల్ గారికి అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, మరి పి జనార్దన్ రెడ్డి అన్న గారిని వారు మరణించి ఇన్ని సంవత్సరాలు అయినా మన మదిలో నుంచి, మన మనసులో నుంచి చెరవేయలేకపోతున్నాం. ఎందుకంటే ఆయన చేసిన సేవలు, ఆయన ఎంతో మందికి బస్సులను ఏర్పాటు చేసి నిరుపేదలకు ఇల్లు ఇల్లు ఇచ్చి, ఎంతో మంది యువకులకు ఉద్యోగాలు ఇచ్చి ఇవాళ అంతా ఆనందంగా బతుకుతున్నారంటే చాలా మంది ఇప్పుడు కూడా పి జనార్దన్ రెడ్డి గారి పేరు తలుచుకుంటున్నారు. మరి ఇప్పుడున్న నాయకులకి పి జనార్దన్ రెడ్డి గారు ఒక రోల్ మోడల్. ఆయన స్ఫూర్తితోటే ప్రతి ఒక్క నాయకులు కూడా ఇలా అడుగు జాడలు నడుస్తున్నారంటే అందులో ఎంతో అంత గొప్పతనం పీజేఆర్ ఆశీర్వాదంతో కొంతమంది నాయకులు వెళ్తుంటారు. మరి ఆయన లాగా జీవించాలని చాలా మంది కోరుకుంటారు. ఆయన లాగానే జీవించాలి, ఆయన లాగానే ప్రజల మధ్యలో మరణించే గొప్ప అవకాశం మనకి ఉండాలని, అట్లాంటి నాయకుని సేవలో మనం స్మరించుకుంటూ మరిన్ని సేవలతో ముందుకెళ్లాలని కర్క నారాయణ గారికి కూడా నా యొక్క విజ్ఞప్తి. మరి ఈ ఈ ప్రభుత్వం జిల్లాల విభజన గురించి మళ్ళీ పునరాలోచన చేస్తుంది. మరి ఈ పునరాలోచనలో మీరు కానీ విజయరెడ్డి అక్క గారు కానీ ఒకసారి మీ పీజేఆర్ ఫౌండేషన్ గారి ఆధ్వర్యంలో మరొక జిల్లాకి పి జనార్దన్ రెడ్డి గారి పేరు మరలా వచ్చేలాగా ఒకసారి సంతకాల సేకరణ చేసి మనమందరం ఆయన యాదిలో ఉండి ఆయన స్ఫూర్తిని ముందుకు తీసుకెళ్లాల్సింది కదా నేను కర్క నారాయణ కోరుతున్నాను. నాకు అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు.
మనమిక్కడ మన వార్తలు ప్రపంచమంతా అనే నినాదంతో జర్నలిస్ట్ కళ్యాణ్ సారథ్యంలో మీ ముందుకొస్తున్నాం. సబ్స్క్రైబ్ చేసుకుని ఆశీర్వదించండి.